BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని పైల్వాన్పుర గ్రామంలో ఏజేఆర్ ఫౌండేషన్ అధినేత ఎలిమినేటి జంగారెడ్డి లలిత ఆధ్వర్యంలో పైల్వాన్పూర్ గ్రామ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగ్గుల పోటీలు నిర్వహించారు. గ్రామంలోని ఆడపడుచులు ముగ్గుల పోటీల్లో పాల్గొని బహుమతులు తీసుకున్నారని ఏజేఆర్ ఎలిమినేటి జంగారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని, గెలుపొందిన వారికి first and second prize, third prize money రూపంగా ఇస్తామని, మిగతా వారికి పార్టిషన్ బహుమతులు అందజేస్తామని ముగ్గుల పోటీలో పాల్గొన్న ఆడపడుచులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ అధినేత, కుటుంబ సభ్యులు ఎలిమినేటి మనోజ్ రెడ్డి, ఎలిమినేటి మణిత్ రెడ్డి, సాయి, ఏజేఆర్ టీం సభ్యులు, ఎలక్ సెలక్షన్స్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఇట్లా వేసినట్టు పెట్టు. ఇట్లా ఇట్లా వేస్తున్నట్టుగా పెట్టు. వేస్తున్నట్టుగా.
బండి అది
ఆ,
బండి బండి సాయి అన్నాడు. సాయి బైక్ ఈమెకి.
ఓకే.
అత్త రా అత్త, ఇక్కడ ముగ్గెదురా, ముగ్గేయి, ముగ్గేయి. మా అత్తమ్మ, మా అత్తమ్మ నిండి. ఫస్ట్ ప్రైజ్ రావాలి మనకు. మనకు ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు, ఐదు వేలు కొట్టాలి కదా.
గంగిరెద్దుల ఆటలు చూడు, అలిగిపోయేటి సీతమ్మను చూడు. రామయ్య సీతమ్మల పెండ్లి చేసే ఘనతెంతో బాగుంది చూడు.
హరిదాసు హరికథలను చూడు, వింటే మనసెంత పులకరించెనేడు. హరిదాసు హరికథలను చూడు, వింటే మనసెంత పులకరించెనేడు. గంగిరెద్దు ఆటలకు హరిదాసు పాటలకు పల్లెలన్నీ మురిసిపోయే వేడుక నేడు.
సంక్రాంతి పండగ ఊరంతా నిండుగా చేద్దాము, కొత్త అల్లుళ్ళతో కోలాహలంగా.
ఈ బుజ్జి కొడతాడు చూడు జరా, చిన్న బుజ్జి. ఆ?
రంగు రంగుల ముగ్గులు వేసి ఆ.
ముగ్గుపై గొబ్బెమ్మలు పెట్టి, గొబ్బెమ్మలపై నవధాన్యం పోసి, గొబ్బెమ్మకు గరిక కొమ్మ పెట్టి.
అమ్మలక్కలంతా గుమ్మి కూడి వచ్చి బొడ్డమ్మలేస్తుంటే చూసి, అమ్మలక్కలంతా గుమ్మి కూడి వచ్చి బొడ్డమ్మలు వేస్తుంటే చూసి, చూసేటి కనులకు.
అందరి టాలెంట్ అన్ని నవధాన్యాలు
ఏం నవ్వుతున్నావు?
అన్నింటితో పాటు చదువు, అన్నింటితో పాటు మళ్ళీ చదువు.
జాబ్ చేస్తున్నావా?
డిఎస్సి ప్రిపేర్ అవుతున్నావా?
కొడుతావు
ఓ గుడ్.
కొంతమంది వన్ ఇయర్ స్కూల్లో చెప్తున్నాను. స్కూల్లో
నేను కొత్తగా వచ్చాను, ఏదో ఒకటి చేయాలి. అదే టాలెంట్ ఇక్కడ చూస్తే
ఎందుకు మనుషులు ఇంటారు చేసింది అన్న
ఉండాలమ్మా, అన్నీ ఉండాలి, అన్నిట్లలో ఉండాలి.
నీకెనక మీ అన్న
First prize B Sravani, B Sravani. Second prize second prize goes to Manisha, Manisha.
ఏదన్నా పైకి రానన్నా ఇదే బాబాయ్ ఈయన
Third prize goes to Jyothi, S Jyothi.
దగ్గర
Fourth prize goes to P Anitha, P Anitha. Fifth prize goes to R Sushma, R Sushma. Sixth prize goes to M Navya, M Navya. ఇది నిర్వహించినందుకు మనందరి తరఫున మన జంగారెడ్డి గారి దంపతులకి మనము ధన్యవాదాలు తెలుపుకుందాము. Thank you sir, thank you madam.
దానా
Participants ఒక సిక్స్టీ ఫైవ్ మెంబర్స్, నియర్లీ ఒక సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ పార్టిసిపేట్ అయ్యారు. అందరికీ కూడా పార్టిసిపేట్స్ ప్రైజెస్ ఉంటాయి. చాలా సంతోషం. ఇది
దారా
ఫస్ట్ ప్రైజ్ అయిపోయింది. థర్డ్ కూడా అయిపోయిందా? కంగ్రాట్స్ అండి.
ఉమ్. ఇప్పుడు ఒక ఆయన క్లాసు.
ఈ బాబు
ఇటు చూడండి.
మేడం.
ఇటు చూడండి మేడం.
మిగతా వాళ్ళ లిస్ట్ ఉందా మీకు?
లిస్ట్ అందరి కొంతమంది రాసాం, అందరి రాలేదు.
సరే, ఇక్కడ ముగ్గులు ఎవరెవరు వేసారు అందరూ కూడా ఒకసారి వచ్చి ప్రైజ్ తీసుకోపోండి.
సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ కొంతమంది నేమ్స్ రాయ రాయలేదు. ఈరోజు ఈ కార్యక్రమము నిర్వహించడము సార్ నిజంగా అందరినీ మన స్త్రీలకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చి ఆడవాళ్ళకి ఈ రకంగా అన్ని రంగాలలో ముందుంటారు, మేము సపోర్ట్గా ఉంటాము అనేసి సార్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ ఒక ఉత్సాహాన్ని, సంక్రాంతి పండుగ కోలాహలాన్ని ఇక్కడ నిర్వహించడము చాలా సంతోషదాయకము. దీనికి మమ్మల్ని జడ్జెస్ గా పిలవడము నిజంగా మాకు చాలా అదృష్టం, కానీ చాలా క్లిష్టమైన పరిస్థితులలో ఉన్నాము. ఎందుకంటే ఇది జడ్జిగా ఉండడం అనేది అందరినీ సాటిస్ఫై మాత్రం చేయలేము. అందరూ అన్యదా భావించవద్దు. అందరూ చాలా బాగా వేశారు, చాలా టాలెంట్ తోటి వేశారు. ఏ ఒక్కరిని కూడా తక్కువగా అంచనా వేయడానికి లేదు. అందులో మేము అన్ని విధాలుగా కాన్సెప్ట్ పరంగా కానీ, కలర్స్ పరంగా కానీ, తర్వాత వాళ్ళ డిజైన్ పరంగా కానీ వాళ్ళని సెలెక్ట్ చేసి కొంతమందిని సెలెక్ట్ చేశాము. వారిలో ముందుగా
ముఖ్యంగా మీడియా మిత్రులకు నా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి జడ్జిలకు కూడా మా ఊరి టీచర్లకు కూడా శుభాకాంక్షలు. ఆడపడుచులకు గత మూడు సంవత్సరాలుగా ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళలో ఉన్న ప్రతిభ వాళ్ళు ఇతరులు వేసుకోలేకపోవడం వల్ల ఇక్కడ ఒక మంచి అవకాశం కల్పించి వాళ్ళకు వేయడానికి ప్రైజులు పెట్టి ప్రోత్సహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాను. ఈ సంవత్సరం కూడా ఇలాగే చేస్తాను. ఇక్కడికి వచ్చినటువంటి అందరూ ధన్యవాదాలు.